కోసం కష్టపడే వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత జిల్లా నాయకులకి, రాష్ట్ర నాయకులకి ఉంది.
భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు సీఎం ప్రోగ్రాం కోఆర్డినేటర్ పెందుర్తి వెంకటేష్తో కలిసి కాపులుప్పాడలో నిర్మాణానికి సిద్ధమవుతున్న కాగ్నిజెంట్ శంకుస్థాపన కార్యక్రమ ఏర్పాట్లను పరిశీలించారు. ప్రాంతీయంగా IT రంగ అభివృద్ధికి ఈ ప్రాజెక్టు కీలక మైలురాయిగా నిలుస్తుందని అధికారులు భావిస్తున్నట్లు తెలిపారు. విశాఖపట్నం IT రంగంలో మరో పెద్ద అడుగు వేస్తోందని, ఈ ప్రాజెక్టు ద్వారా నగరానికి గ్లోబల్ గుర్తింపు మరింత బలపడుతుందని గంటా చెప్పారు. వేలాది మందికి ఉపాధి అవకాశాలు కలగనున్న ఈ ప్రాజెక్ట్ స్థానిక యువతకు IT రంగంలో ప్రవేశానికి మంచి అవకాశం అందించనుందని ఆయన పేర్కొన్నారు.
సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ మీటింగ్ రేపు జరగబోతా ఉంది. దీనికి సంబంధించి IT మంత్రి లోకేష్ గారు ఈరోజు రాత్రి విశాఖపట్నం చేరుకుంటా ఉన్నారు. రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చేదాకా కూడా దాదాపు ఏడు కంపెనీలు, IT కంపెనీలు, ఇందులో మన కాగ్నిజెంట్తో పాటు టెక్టమినా, సత్వా, తర్వాత సిఎంసిసి, ఏసీఎన్, ఇట్లా మొత్తం అన్ని కూడా దాదాపు ఏడు IT కంపెనీలు. పోయినసారి వచ్చినప్పుడు కూడా ఒక ఐదు IT కంపెనీలకు మనం ఆ రోజు శంకుస్థాపన చేస్తాం, ఇంక్లూడింగ్ రహేజా, వరల్డ్ ట్రేడ్ సెంటర్ అవన్నీ కూడా. మళ్ళీ రేపు ఒక ఏడు IT కంపెనీలకి మనం శంకుస్థాపన చేస్తాం. అవి అయిపోయిన తర్వాత ఈ ప్రధానంగా కాగ్నిజెంట్ ఏదైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తా ఉన్నారో విశాఖ వాసులే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఒక గేమ్ చేంజర్ గా మన ఏదైతే మన గూగుల్ వచ్చిందో అలాంటి ప్రాధాన్యత ఉన్న ఇంకొక కాగ్నిజెంట్ కంపెనీ. లక్షలాది మంది IT employees తోటి ఈరోజు అతి పెద్ద IT దిగ్గజంగా ఉన్న టాప్ టెన్ కంపెనీస్ లో కాగ్నిజెంట్ కూడా ఉంది. మరి అటువంటి కాగ్నిజెంట్ వాళ్ళ విశాఖలో కార్యకలాపాలు చేయడం కోసం ఇక్కడ ఓన్ బిల్డింగ్ ఏదైతే మన ఈ ఈ IT కేంద్రంగా ఉన్న ఈ ప్రాంతంలో.